Hello friends, welcome to Siri 10.3 channel. సకినాల కోసం పాత బియ్యం తీసుకొని కడిగి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అవి కూడా ఓవర్ నైట్ పక్కకు పెట్టి నెక్స్ట్ డే మన ఇంట్లో ప్లాంట్స్ ఉంటాయి కదా, వాటికి పోసుకోండి, మంచి గ్రోత్ ఉంటుంది. నెక్స్ట్ డే రైస్లో ఉన్న వాటర్ అంతా తీసేయండి. ఇట్లా పట్టుకుంటే చేతికి తడి లేకుండా తీసేయాలి వాటర్. ఈ రైస్ని పిండి పట్టించుకోండి. నేను 4 kgs rice తీసుకున్నాను. సో నువ్వులు నేను 250 గ్రామ్స్ తీసుకున్నాను. ఈ నువ్వులు క్లీన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. వాము 90 గ్రామ్స్ తీసుకున్నాను నేను. మనం పట్టించుకున్న పిండి అంతా మంచిగా కలుపుకోవాలి. అట్లా మూత తీయకుండా అస్సలు ఉంచొద్దు. ఈ పిండిలో వాము వేసుకోవాలి. నానబెట్టిన నువ్వులు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. నేను 4 kgs కదా, నేను 6 స్పూన్స్ వేసుకున్నాను పెద్ద స్పూన్తోని. మీరంతా వేసుకోకండి, ఫస్ట్ 4 స్పూన్స్ వేసుకోండి. కేజీకి 1 స్పూన్ వేసుకోండి. తర్వాత మీరు కలిపినాక చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేసుకోండి. చాలా తక్కువ వాటర్ తీసుకోండి, ఎందుకంటే తడిపిండి కదా, వాటర్ తక్కువ తీసుకుంటుంది. పొడిదైతే ఎక్కువ వాటర్ పడుతుంది, కానీ తడిది కాబట్టి చూసి పోసుకోండి. వాటర్ పోసాక బాగా కలపండి, ఎందుకంటే మనం ముందు నువ్వులు నానబెట్టాం కదా, నువ్వులు వేసేసరికి కింద ఉండగడుతుంది, పిండి ముద్దలాగా మారిపోతుంది. అది అలానే ఉంటుంది. మనం చేత్తో వేస్తే ఏం పర్లేదు, కానీ కవర్లో వేస్తున్నాం కదా, సో ఉండ మధ్యలోకి వచ్చేసరికి కింద పిండి పడదు, ఆగిపోతుంది. సో మీరు ఇట్లా పిసుక్కుంటూ అంతా క్లియర్ చేసేయండి అందులో ఉండలుంటే. మంచిగా పిండి కలిసాక సాల్ట్ సరిపోయిందా లేదా అని చెప్పేసి టేస్ట్ చూసుకోండి. నాకు కొంచెం తక్కువ పడింది, నేను యాడ్ చేసుకున్నాను. మీకు కూడా తక్కువ పడితే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా ఆయిల్ ప్యాకెట్ ఎడ్జెస్ ఉన్నాయి కదండి, అవన్నీ కట్ చేసుకోండి. ఎందుకంటే మనం పిండి కింద పడేటప్పుడు అవి అడ్డొస్తాయి, ఇలా క్రాస్ క్రాస్ వస్తూ ఉంటాయి, పిండి సైడ్కి పోతూ ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్లో నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, కింది సైడు అక్కడే మనం కట్ చేసుకోవాలి. వేరే సైడ్లో కట్ చేస్తే సైడ్కి ఒక దారంలాగా అది అడ్డొస్తూ ఉంటుంది. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా హోల్ చేసుకోండి. సీజర్తో కట్ చేసుకోండి, అయిపోతుంది. ఏదైనా ఒక బౌల్లో కొంచెం పిండి తీసుకొని ఆ బౌల్తోనే పిండి కవర్లో వేసి అరచేతిలో పెట్టుకొని, హోల్ ఉన్న దగ్గర అరచేతిలో పెట్టుకోండి, ఎందుకంటే కిందికి పిండి లీక్ అవ్వకుండా ఉంటుంది. ఇలా పెట్టుకొని పిండి అందులో వేసి, మీకు కావాలంటే రబ్బర్ బ్యాండ్తో టైట్ చేసుకోండి, లేకపోతే నేను పట్టుకుంటున్నా కదా అలా టైట్ చేసి పట్టుకొని వేసుకోండి.
కింద పిండి పడుతూ ఉంటుంది. మీ రైట్ హ్యాండ్తో వేస్తే లెఫ్ట్ హ్యాండ్ ఖాళీగానే ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేసుకుంటూ వేసుకోండి. నేను చూపిస్తున్నాను కదా, స్లోగా కొంచెం పైకి మరీ కిందికి కాకుండా రౌండ్గా వేసేయండి. మనం చేత్తో వేసిన దానికంటే ఇంకా నీట్గా చాలా బాగా వస్తుంది, సన్నగా వస్తుంది. చూసి వేసుకోండి. నేను చేత్తో వేస్తున్నాను చూడండి. నేను కవర్తో వేసిన దానికంటే చేత్తో వేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉందండి. చూడండి ఎంత నీట్గా వచ్చాయో. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఈ సకినాలు ఉన్నాయి కదా, ఒక ప్లేట్లో ఒక పెద్ద గంటెతో తీసి ఒకదాని మీద ఒకటి కాకుండా కొంచెం సైడ్కి జరుపుతూ ప్లేట్ నిండా వేసుకోండి. ఈ ప్లేట్ని ఆయిల్లో ఇట్లా సైడ్కి అంటే ఆయిల్లో పడిపోతాయి ఈజీగా, ఆయిల్ ఏం మీదికి రాదు. స్లోగా వెయ్యండి. మీ దగ్గర ఎలాంటి పుల్ల ఉంటే ఈజీగానే ఉంటుంది, దీంతో తిప్పేసుకోండి చాలు. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసరి మీకు తెలుస్తుంది వేగిపోయాయని, అప్పుడు తీసేయండి. మరీ ఎక్కువ మంట పెట్టకండి, లోపల మెత్తగా ఉండి పైన మాడిపోతూ ఉంటాయి. కొంచెం మంట తక్కువ చేసి కాల్చుకోండి, సరిపోతుంది. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. కవర్తో వేసాం కదా గట్టిగా వస్తాయివేమో అని చెప్పేసి మీరేమీ అనుకోకండి, క్రిస్పీగానే వస్తాయి. అవి కూడా సేమ్ మనం చేత్తో వేసినట్టే వస్తాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe my channel. Bye.